అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుని. అలాగే కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు మాన్యశ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు అనేది అనైతికం, చాలా దారుణమైనటువంటి మాటలు, పదాలు వాడడం, ఒక మహిళని ఈ విధంగా కించపరుస్తూ మాట్లాడడం అనేది చాలా దుర్మార్గపు చర్య. నల్లపరెడ్డి కుటుంబం అన్నది డెబ్బై రెండు నుంచి ఎప్పటి నుంచో వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా కూడా గెలిచారు గూడూరు నియోజకవర్గంలో గతంలో. అలాగే వాళ్ళు వెంకటగిరి కానీ కోవూరు కానీ రాజకీయాల్లో మూడు నియోజకవర్గాల్లో బలమైన క్యాడర్తో బలమైన రాజకీయాలు చేశారు. ఆనం కుటుంబం కానీ, నేదురుమల్లి కుటుంబం కానీ, నల్లపరెడ్డి కుటుంబం కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేశారు. ఈరోజు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏంది దిగజారుడు రాజకీయాలు? మీ స్థాయికి ఏమైనా తగినట్టుగా మాట్లాడుతున్నారా మీరు? అసలు కోవూరు శాసనసభ్యురాలుగా ప్రశాంత్ రెడ్డి గారు గెలిచారు, ఒక మహిళ గెలిచారు, శాసనసభ్యులుగా ఉన్నారు. ఒక మహిళా శాసనసభ్యురాలుగా కోవూరు ఎమ్మెల్యేగా గెలిస్తే మీకు అంత ఆక్రోశం ఏంది, ఆవేశం ఏంది, ఆవేదన ఏంది? ఏం ఎప్పుడు ఎవరు ఓడిపోలేదా, గెలవలేదా? ఈ ఆక్రోశం ఎందుకు మీకు అసలు? ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు ఏంది? గతంలో కూడా ఈ విధంగానే ప్రశాంత్ రెడ్డి గారి మీద మాట్లాడారు. ఇలాంటి అనైతికంగా మీరు ప్రవర్తించడం ఏంటి? జిల్లా రాజకీయాల్లో గొప్ప ఉన్నతమైన వ్యక్తులు నల్ల పుచ్చలపల్లి సుందరయ్య గారు, పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి గారు, ఎంతోమంది జీసీ కొండయ్య గారు, ఆనం కుటుంబం, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కార్యకర్త స్థాయి నుంచి పార్టీ అధ్యక్షులుగా, ఉపరాష్ట్రపతిగా ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళిన వెంకయ్య నాయుడు గారు ఈ జిల్లాలో రాజకీయాలు చేశారు. ఎక్కడ ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు ఎప్పుడు చేయలే. ఎంతో గొప్పగా ఉన్నతంగా నెల్లూరు జిల్లా రాజకీయాలంటే ఒక స్థాయి, ఒక గౌరవం, ఒక విలువ ఉన్నటువంటి రాజకీయాలు చేశారు చాలామంది. కానీ ఇదేంది నల్లపరెడ్డి కుటుంబంలో పుట్టి ఇలాంటి నీచమైన పదాలు వాడేదేంది? ఇలాంటి ఒక మహిళను అనుచితంగా ఈ విధంగా దిగజారుడు మాటలు మాట్లాడడం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకు తగదు. వేమిరెడ్డి కుటుంబం, గతంలో మాగుంట కుటుంబం పార్టీలకు అతీతంగా కూడా ప్రజలకు, జిల్లా ప్రజలకి సేవలు చేశారు.
ఈరోజు వేమిరెడ్డి కుటుంబం ఎన్నో వాటర్ ప్లాంట్లు పెట్టారు, ఎంతోమందికి ట్రైసైకిల్స్ ఇచ్చారు, ఎంతోమంది ప్రజలకి, పేదవాళ్ళకి, వాళ్ళ కాడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో సహాయం చేస్తున్నారు. జిల్లాకి ఒక మంచి ప్రజలు, ఎంతోమంది ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళు ట్రస్ట్ పెట్టి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఈరోజు జిల్లాలో తల్లిదండ్రుల్లాగా వాళ్ళకి, పేద ప్రజలకి ఒక తల్లిదండ్రుల్లాగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళని ఈ విధంగా అవమానిస్తే ప్రజలు సహించరు. మీరేదో ఇంకా వైసీపీ అధికారంలో ఉన్నట్టుగా టీడీపీ ఎమ్మెల్యేల మీద, మహిళల మీద ఈ విధంగా అనైతిక మాటలు మాట్లాడడం అనేది మీకు తగదు. ఇలాగే ఉంటే ప్రజలు మీకు ఇంకా బుద్ధి చెప్తారు. అందువల్ల కొంచెం ఆలోచించుకొని మాట్లాడు. దారుణమైన పదాలు మాట్లాడితే దానికి తగ్గినట్టుగానే ఫలితాలు ఉంటాయి రాబోయే రోజుల్లో కూడా. నమస్తే.